అందరికీ నమస్తే అండి. Welcome back to latest updates. Government నుంచి వచ్చే ప్రతి అప్డేట్ని ముందుగా మీరు మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే కనుక తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇలా చేసినట్టయితే కనుక నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ విషయాన్ని తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా వీడియో ఏంటో స్టార్ట్ చేసేద్దాం. ఈ ఒక్క కార్డు ఉంటే చాలండి, మీరు ఏ ప్రభుత్వ పథకానైనా అర్హులే. ఏంటా కార్డు, ఈ కార్డుని ఎలా పొందాలి అనే వివరాలన్నీ డీటెయిల్గా మనం వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. తెలంగాణ ప్రజలకు మరింత ఈజీగా సంక్షేమ పథకాలను చేరువ చేసేందుకు రేవంత్ రెడ్డి సర్కార్ సరికొత్త విధానాన్ని తీసుకొచ్చింది. ఇక అన్ని పథకాలు ప్రభుత్వ సేవలకు ఉపయోగపడేలాగా ఓ కార్డును అందించాలని నిర్ణయించారు. ఇంతకు ఏమిటా కార్డు, ఎలా పొందాలో తెలుసుకుందాం. తెలంగాణ ప్రజలు ఇక ప్రభుత్వం అందించే పథకాల కోసం ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. రేషన్ కార్డు లేదా నివాస ఆదాయ ధృవపత్రాల వంటి వాటి అవసరమే లేకుండా కేవలం ఒక్క కార్డుతో సంక్షేమ పథకాలను పొందవచ్చు. ప్రభుత్వం అందించే ఏ సాయానికైనా, ఏ సంక్షేమ పథకానికైనా ఈ కార్డే ఆధారం. ఇలా రేవంత్ సర్కార్ ప్రజలకు మరింత మెరుగైన సంక్షేమ పాలన అందించేందుకు రేవంత్ సర్కార్ ప్రజలకు మరింత మెరుగైన సంక్షేమ పాలన అందించాలనే ఉద్దేశంతో ఈ ఫ్యామిలీ డిజిటల్ కార్డు అనేది ప్రవేశపెట్టారండి. ఈ కార్డు గురించి మరిన్ని విశేషాలను, వివరాలను ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. ఈ ఒక్క ఫ్యామిలీ డిజిటల్ కార్డు ఉండడం వల్ల రేషన్ కార్డు, ఆరోగ్యశ్రీ, రైతు బీమా, రైతు భరోసా, షాదీ ముబారక్, లక్ష్మి కళ్యాణ లక్ష్మి, ఆసరా పెన్షన్ వంటి ప్రజా సంక్షేమ కార్యక్రమాలు అన్నిటికీ వీటితో పాటు 30 రకాల బెనిఫిట్స్ అన్నీ మీరు పొందాలంటే కనుక ఈ ఒక్క కార్డుతోనే మనకి అన్నిటికీ మనం ఈ ఒక్క కార్డు ద్వారానే అప్లై చేయొచ్చు అనమాట. ఫ్యామిలీ డిజిటల్ కార్డు దీనికోసమని అందించే ప్రయత్నం చేస్తున్నారండి. ఇందుకోసం 3 నుంచి 5వ తేదీ వరకు పైలట్ ప్రాజెక్టుగా ప్రారంభించారన్నమాట. కుటుంబంలో సభ్యులు పెరిగినందున ప్రజలంతా కుటుంబ డిజిటల్ కార్డు కోసం వివరాలను నమోదు చేయించుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు. ఇందులో అధికారులు మీ ఇంటికి వచ్చినప్పుడు ఈ డిజిటల్ కార్డు కోసం కుటుంబంలో ఎంతమంది ఉంటారో అంతమంది మీ పేర్లను నమోదు చేసుకోవాలి. ఇందులో అవసరమైనప్పుడు మార్పు చేర్పులు ఎప్పుడైనా కానీ మీరు మార్పు చేర్పులు చేసుకోవచ్చు అనమాట. ఒక్క క్లిక్తో కుటుంబ సమగ్ర సమాచారం ఉండాలన్న ఆలోచనతో ఈ విధానాన్ని తీసుకొచ్చామని చెప్పారు. ఒకసారి కార్డు పొందిన తర్వాత రేషన్తో పాటు ఇతర ప్రభుత్వ సంక్షేమ పథకాలను ఎక్కడి నుంచైనా పొందే వీలుంటుంది. అంటే ఒకసారి ఈ కార్డు కనుక మీ దగ్గర ఉంటే, ఒకే కార్డు ఒకే స్టేట్ అనే నినాదంతో వచ్చింది కాబట్టి ఈ కార్డు మీ దగ్గర ఉంటే మీరు రేషన్ ఎక్కడి నుంచైనా తీసుకోవచ్చు, అలాగే పింఛన్ కూడా ఎక్కడి నుంచైనా తీసుకోవచ్చండి. ఓకే ఫ్రెండ్స్, ఇది చాలా మంచి విషయం అని చెప్పుకోవచ్చు. పెన్షన్ కోసం, రేషన్ కోసం మీరు మీ మీ ఊర్లలో ఉండకుండా చాలామంది బయట ఊర్లకి పనుల నిమిత్తం వెళ్తూ ఉంటారు కదా, అలాంటి వారికి చాలా మంచి బెనిఫిట్ అనమాట. ఈ కార్డు మీ దగ్గర ఉన్నట్టయితే కనుక మీరు ఎక్కడి నుంచైనా రాష్ట్రంలో ఎక్కడున్నా కానీ మీ రేషన్ తీసుకోవచ్చు, అలాగే మీ పెన్షన్ కూడా తీసుకోవచ్చు అన్నమాట.